రాముడు అయోధ్య పురవీధుల గుండా వెళ్తున్నాడు. శోభాయమానంగా అలంకరించిన అయోధ్య నగరాన్ని తనివితీరా చూస్తున్నాడు. రాజమార్గంలో అటు ఇటు నిలబడ్డ పౌరులు రాముణ్ణి దీవిస్తున్నారు. ఓ రామా, నీవు అయోధ్య నగరమునకు పట్టాభిషిక్తుడివై నీ తాత ముత్తాతలు అనుసరించిన ధర్మ మార్గమును అనుసరించి ప్రజలను పాలింపుము. నీ పాలనలో ప్రజలు నీ తండ్రి పాలనలో కన్నా ఎక్కువగా సుఖిస్తారని మనసారా దీవిస్తున్నారు. ఇంకొంతమంది, ఆహా, పట్టాభిషేకం చేసుకోబోతున్న రాముణ్ణి చూస్తుంటేనే కడుపు నిండిపోయింది, ఇంకా మనకు అన్నపానీయాలు అక్కర్లేదని అనుకుంటున్నారు. ఇంకొంతమంది రాముడు వెళ్ళినంతసేపు అలాగే చూస్తున్నారు. ఈ రోజు రాముణ్ణి చూడని జన్మ కూడా ఒక జన్మేనా అని అనుకుంటున్నారు. ఆ ప్రకారంగా రాముడు అయోధ్య పురవీధుల గుండా వెళుతున్నాడు. తుదకు దశరథ మహారాజు మందిరమునకు చేరుకున్నాడు. రాముడు మహారాజ మందిరం బయట రథము దిగి నడుచుకుంటూ అంతఃపురానికి వెళ్ళాడు. రామునితో వచ్చిన వాళ్ళందరూ రాజమందిరం బయటనే నిలబడ్డారు. రాముడు తండ్రిగారైన దశరథ మహారాజు అంతఃపురంలో ప్రవేశించాడు. లక్ష్మణుడు ద్వారము బయట నిలబడ్డాడు. ఉన్నతాసనము మీద కూర్చుని ఉన్న తండ్రి గారిని చూచాడు రాముడు. తండ్రి మొహములో ఆనందం కనబడడం లేదు. ఏదో చింత తండ్రి మొహంలో కనిపించడం చూచాడు రాముడు. రాముడు ముందుగా తన తండ్రి దశరథ మహారాజుకు పాదాభివందనం చేశాడు. తర్వాత పక్కనే నిలబడి ఉన్న తన తల్లి కైకకు పాదాభివందనం చేశాడు. దశరథుడు రాముని వంక దీనంగా చూచాడు. రామా అని ఒక్క మాట అతి కష్టం మీద అన్నాడు. దుఃఖము పొంగుకొని రాగా తల వంచుకుని తలను చేత్తో పట్టుకుని కూర్చున్నాడు. తండ్రి గారి పరిస్థితి చూచి రాముడు ఆశ్చర్యపోయాడు. ఇంతకు ముందు తండ్రిని ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నడూ చూడలేదు రాముడు. ఎంతటి క్లిష్టమైన రాచకార్యముల్లో మునిగి ఉన్న తనను చూడగానే దశరథుడు, నాయనా రామ, నా దగ్గరికి రా అని ఆప్యాయంగా పిలిచి తన పక్కనే కూర్చోబెట్టుకునేవాడు. అలాంటిది ఇప్పుడు తన పట్టాభిషేక సమయంలో ఇంతటి సంతోష సమయంలో తండ్రిగారు ఇలా చింతాక్రాంతమైన ముఖంతో ఉండడం రామునికి ఆశ్చర్యం కలిగించింది. తనను ఎప్పుడూ సంతోషంగా పలకరించే తండ్రి ఇలా ముభావంగా ఉండడానికి కారణం తెలియక తల్లడిల్లిపోతున్నాడు రాముడు. కైకవంక చూచాడు. అమ్మా, తండ్రి గారికి నా వలన ఏమైనా అపరాధము జరిగిందా? నేను ఏమన్నా పొరపాటు చేశానా? నా తండ్రి నా మీద కోపంగా ఉండడానికి కారణమేమి? అమ్మా, నీవైనా తండ్రి గారికి నా మీద అనుగ్రహం కలిగేట్టు చెయ్యమ్మా. లేకపోతే ఎప్పుడూ నేనంటే ప్రసన్నంగా ఉండే తండ్రి గారు ఈ రోజు నా మీద కోపంగా ఉన్నారెందుకు? అమ్మా, తండ్రి గారికి శరీరంలో బాగోలేదా? రాజ్యవైద్యుని సంప్రదించారా అమ్మా? లేక మానసికంగా ఏమైనా బాధపడుతున్నారా? చెప్పమ్మా. అమ్మా, మానవులకు సుఖదుఖాలు సహజం కదమ్మా.
అమ్మా, వారి మేనమామ గారింట్లో భరతుడు శత్రుఘ్నుడు క్షేమంగా ఉన్నారు కదా? వారికి ఏమీ కాలేదు కదా? మీకు గాని మా తల్లి కౌసల్యకు గాని సుమిత్రకు గాని అసౌకర్యమేమీ కలగలేదు కదా? అమ్మా, నాన్నగారి దుఃఖం పోగొట్టడానికి ఏమైనా చేస్తానమ్మా. తండ్రి గారు దుఃఖపడుతుంటే నేను క్షణకాలం కూడా జీవించలేనమ్మా. ఎందుకంటే నాకు ఈ జన్మను, ఈ శరీరాన్ని ఇచ్చింది నా తండ్రి. ఈ శరీరం ఆయన అధీనం. ఆయన కోసం, ఆయన సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను. అమ్మా, నాకు ఒక సందేహం. తమరికి మా తండ్రి గారికి ఏమైనా మనస్పర్ధలు వచ్చాయా? మీరేమన్నా తండ్రి గారిని అనకూడని మాటలు అన్నారా? అమ్మా, నిజం చెప్పమ్మా. ఎందుకంటే నాకు ఊహ తెలిసిన తర్వాత నా తండ్రిని నేనెప్పుడూ ఇటువంటి దీనస్థితిలో చూడలేదని కైకను బతిమాలాడు రాముడు. రాముని ఆవేదన చూచి ఇదే సమయమని అనుకుంది కైక. తన మనసులో మాట బయటపెట్టింది. రామా, మీ తండ్రి గారికి శరీరంలో ఎలాంటి జబ్బు లేదు. ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ తన మనసులో ఉన్న విషయం నీతో ఎలా చెప్పాలా అని మదనపడుతున్నారు. ఆ విషయం నీతో చెప్పడానికి భయపడుతున్నారు కూడా అని ఒక్క క్షణం ఆగింది కైక. చెప్పమ్మా, తండ్రి గారు నాతో చెప్పడానికి సంకోచిస్తున్న విషయం ఏమిటి? త్వరగా చెప్పమ్మా అని తొందర పెట్టాడు రాముడు. ఏమీ లేదు రామా, చాలా స్వల్పమైన విషయం. పూర్వము దేవాసుర యుద్ధంలో మీ తండ్రి గారు నాకు రెండు వరములు ప్రసాదించారు. ఆ వరములు ఇప్పుడు నేను కోరుకున్నాను. ఆ వరముల గురించి నీతో చెప్పడానికి భయపడుతున్నారు మీ తండ్రి గారు. రామ, ధర్మము నీకు తెలుసు కదా. సత్యం పలకడం, ఆడిన మాట తప్పకపోవడం ఉత్తములకు పరమధర్మము కదా. మీ తండ్రి నీ కోసం ఆడిన మాట తప్పుతాను అని అంటున్నారు. ఇదేమి న్యాయం అని పలికింది కైక. అమ్మా, ఆ వరాలేమిటమ్మా, నాతో చెప్పమ్మా అని అడిగాడు రాముడు. అవి నీకు దుఃఖం కలిగించేవి రామా. నీవు ఏమీ అనుకోనంటే చెబుతాను. విన్న తర్వాత నన్ను దూషించకూడదు. అసలు ఈ వరాల సంగతి మీ తండ్రి గారే నీకు చెప్పాలి. కానీ నీకు చెప్పడానికి నీ తండ్రి సంకోచిస్తున్నారు అని మరల ఆగింది కైక. ఈ సందిగ్ధం భరించలేకపోతున్నాడు రాముడు. అమ్మా, నా సంగతి తెలిసి కూడా నీవు ఇలా మాట్లాడడం తగునా అమ్మా? నా తండ్రి గారు చెబితే నేను నా ప్రాణాలను కూడా గడ్డిపోచలాగా విడిచిపెడతాను. అగ్నిలో దూకమన్నా దూకుతాను, విషం తాగమన్నా తాగుతాను, సముద్రంలో దూకమన్నా దూకుతాను. అమ్మా, నా తండ్రి ఏది చెబితే అది చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను రెండు మాటలు మాట్లాడను, నాది ఒకటే మాట. చెప్పమ్మా, నేనేం చెయ్యాలి? నా తండ్రి దుఃఖం ఎలా పోగొట్టాలని అడిగాడు రాముడు. కైకకు లోలోపల ఎంతో సంతోషంగా ఉంది. రాముడు దారిలోకి వచ్చాడనుకుంది. తన కోరికలు తీరే సమయం ఎంతో దూరం లేదనుకుంది. మెల్లమెల్లగా తన మనసులో ఉన్న కోరికలు బయటపెట్టింది. పూర్వము జరిగిన దేవాసుర యుద్ధంలో నేను నీ తండ్రి దశరథుని ప్రాణములు కాపాడినప్పుడు ఆయన నాకు రెండు వరములు ఇచ్చారు.
అవి ఇప్పుడు నేను కోరాను. అందులో మొదటిది భరతుణ్ణి అయోధ్యకు పట్టాభిషిక్తుణ్ణి చేయడం. రెండవది, నీవు పద్నాలుగు సంవత్సరాలు నారచీరలు ధరించి కందమూలములు తింటూ దండకారణ్యములో వనవాసము చేయడం. నీ తండ్రి మాటను నిలబెట్టాలన్నా, నీవు పలికిన మాటలు చేసిన ప్రతిజ్ఞ నిలుపుకోవాలన్నా నేను చెప్పినట్టు చెయ్యాలి. మీ తండ్రి గారి ఆజ్ఞ పాటించడం నీ ధర్మం. అందుకని నీవు పద్నాలుగు సంవత్సరములు వనవాసము చెయ్యాలి. నీ పట్టాభిషేకము కొరకు జరిగిన ఏర్పాట్లతోనే నీకు బదులు భరతునికి పట్టాభిషేకం జరగాలి. భరతుడు రాజ్యము చేస్తుంటే అతనికి నీవు అడ్డు కాకుండా వనముల్లో ఉండాలి. ఈ విషయములను నీతో చెప్పడానికి నీ తండ్రి సంకోచిస్తున్నారు, భయపడుతున్నారు. అందుకని ఆయన మాటలుగా నేను నీకు చెబుతున్నాను. నీ తండ్రి మాటను నిలబెట్టి ఆయన కీర్తిని ముల్లోకాల్లో వ్యాపింపచెయ్యి. కుమారుడుగా అదే నీ కర్తవ్యము కదా. నీ సత్యవాక్ పరిపాలన వలన నీ తండ్రి తరిస్తారు అని పలికింది కైక. కైక ఆ మాదిరి చెబుతూ ఉంటే దశరథుడు కోపంతో రగిలిపోతున్నాడు, బాధతో కుమిలిపోతున్నాడు. రాముని మొహం చూడలేక సిగ్గుతో తలదించుకున్నాడు. కాని రాముడు మాత్రం చిరునవ్వుతో తల్లి కైక మాటలు విన్నాడు. ఆయన మొహంలో ఏమాత్రం బాధ కనిపించలేదు. తన తల్లి కైక మాటలు విన్న రాముడు ఏమాత్రం బాధపడలేదు. అమ్మా కైక, అన్నీ నీవు చెప్పినట్లే జరుగుతాయమ్మా. నేను తండ్రిగారి మాట ప్రకారం జటలు నారచీరలు ధరించి అరణ్యవాసము చేస్తాను. ఈ చిన్ని విషయానికి తండ్రిగారు ఎందుకు బాధపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. తండ్రిగారి మాట నేను ఎప్పుడు కాదన్నాను? ఆయన మాట నేను కాదు అని అంటే కదా వారు బాధపడాలి. వారి మాట నాకు శిరోధార్యము. అమ్మా, నాకు జన్మనిచ్చిన వాడు నా తండ్రి. నన్ను పెంచి పెద్ద చేసి నాకు విద్యాబుద్ధులు చెప్పించాడు. అటువంటి తండ్రి మాటను నేను కాదంటానా? కానీ తండ్రిగారు ఈ విషయం నాకు స్వయంగా చెప్పి ఉంటే బాగుండేది. తండ్రిగారు, రామా, నేను భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేయదలిచాను అని ఒక్క మాట నాతో అంటే నేను రాజ్యమును భరతునికి అప్పగించి ఉండేవాణ్ణి. ఒక్క రాజ్యమే కాదు, తండ్రిగారి కోరితే నా సర్వస్వమును భరతునికి అర్పిస్తాను, ఇందులో సందేహము లేదు. అమ్మా, నీవు తండ్రిగారిని ఓదార్చు. తండ్రిగారు నా మొహంలోకి చూడలేక నేలచూపులు చూస్తూ కన్నీరు కారుస్తున్నారు. నేను తండ్రిగారి మాటలను పాటిస్తానని చెప్పమ్మా. వెంటనే నేను భరతుని తీసుకుని వచ్చుటకు దూతలను కేకయ దేశమునకు పంపుతాను. నా తండ్రిగారి మాటలు మంచివా మంచివి కావా అని నేను తర్కించను. తండ్రిగారి నిర్ణయం నాకు అనుకూలమా ప్రతికూలమా అని ఆలోచించను. తండ్రిగారి మాటలను తప్పకుండా పాటిస్తాను. పదునాలుగేళ్లు వనవాసము చేస్తాను. నా మాట నమ్మండి అని నిశ్చయంగా అన్నాడు రాముడు. అప్పుడు రాముని మాటల్లో నమ్మకం కుదిరింది కైకకు. కైక మనస్సు సంతోషంతో పరవళ్లు తొక్కింది. కానీ పైకి మాత్రం ఆ సంతోషమును బహిర్గతము చేయలేదు. రాముని తొందరపెట్టసాగింది. రామా, వెంటనే వేగముగా పరిగెత్తే గుర్రముల మీద దూతలను భరతుని మేనమామింటికి పంపు.
భరతుడు వెంటనే ఇక్కడికి రావాలి. భరతుడు వచ్చే వరకు నీవు ఆగనవసరం లేదు. నీవు వెంటనే అరణ్యములకు ప్రయాణమై వెళ్ళు. నీ తండ్రి గారు స్వయంగా నీతో చెప్పలేదని సందేహించకు. పాపం మీ తండ్రి గారు నీతో ఈ విషయం ఎలా చెప్పాలా అని తనలో తాను మదనపడుతున్నారు. నీవు ఇక్కడ ఉంటే ఆ బాధతో నీ తండ్రి ఆహారము కాని నీరు గాని ముట్టరు. కాబట్టి నీవు తక్షణం వనములకు వెళితేనే ఆయన ఆహారం తీసుకుంటారని పలికిన కైకవంక అసహ్యంగా చూశాడు దశరథుడు. రాముని మొహంలోకి చూడలేక మరల తలదించుకున్నాడు. రామునికి విషయం అర్థమైంది. తన తల్లి కైకతో ఇలా అన్నాడు, అమ్మా, నేను ఎల్లప్పుడూ ధర్మమును తప్పను, తండ్రి మాటలను పాటిస్తాను. నా తండ్రి మాట ముందు ఈ రాజ్యం భోగములు నాకు గడ్డి పరకతో సమానం. నీకు ఇందాక చెప్పాను, నా తండ్రి గారి మాట నెరవేర్చడానికి నేను నా ప్రాణములు కూడా లెక్క చేయను. ఇంకా ఈ వనవాసం ఒక లెక్కలోది కాదు. తమరికి తెలియనిది ఏమున్నది? పుత్రునికి తండ్రికి సేవ చేయడం, తండ్రి మాటను పాటించడం కన్నా వేరే ధర్మం ఏముంటుంది? తండ్రి గారి నోటి వెంట నా వనవాసము గురించి ఒక్క మాట కూడా రాకపోయినా నీవు చెప్పావు కాబట్టి ఆ మాటలు నా తండ్రి గారు చెప్పినట్టే భావిస్తాను. అది కాదమ్మా, నేను నీ పుత్రుడను. నాపై నీకు సర్వాధికారములు ఉన్నాయి. భరతుని రాజ్యాభిషేకము గురించి నాతో ఒక్క మాట చెబితే సరిపోయేది కదా. దీనికి తండ్రి గారిని ఇంత బాధ పెట్టవలనా? అంటే ఈ రాముడి మీద తమరికి నమ్మకం లేదా అమ్మా? నాకు తమరు ఒకటి, మా తండ్రి ఒకటి కాదు, మీ ఇద్దరి మాట ఒక్కటే. ఇంకా నాకు సెలవిప్పించండి. నేను వెళ్ళి మా తల్లి కౌసల్య దగ్గర అనుమతి తీసుకుని నా భార్యను సీతను ఊరడించి తర్వాత అరణ్యవాసమునకు వెళతాను. అమ్మా, తండ్రి గారిని జాగ్రత్తగా చూసుకోమని భరతునికి చెప్పమ్మా. ఎందుకంటే తండ్రికి సేవ చేయడం మన సనాతన ధర్మం అని అన్నాడు రాముడు. రాముని ఒక్కొక్క మాట వింటుంటే దశరథునికి దుఃఖం పొర్లుకుని వస్తూ ఉంది. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నోట మాట రావడం లేదు. శరీరం వశం తప్పుతూ ఉంది. తూలిపోతున్నాడు. అయినా నిలదొక్కుని ఉంటున్నాడు. రాముడు తండ్రి పాదములకు, కైక పాదములకు నమస్కరించాడు. తర్వాత రాజమందిరం నుండి బయటికి వచ్చాడు. ఇదంతా ద్వారము వద్ద వేచి ఉన్న లక్ష్మణుడు వింటూ ఉన్నాడు. కోపంతో రగిలిపోతున్నాడు. కానీ అన్నగారి మోహం చూచి కోపాన్ని అణుచుకుంటున్నాడు. రాముడు బయటకు రాగానే రాముని వెనకగా వెళ్ళాడు. రాముడు అక్కడ అమర్చిన పట్టాభిషేక ద్రవ్యములకు నమస్కరించాడు. సమస్తము త్యజించిన యోగి వలె అక్కడ నుండి వెళుతున్నాడు. ఛత్రమును చామరమును వద్దన్నాడు. తన వెంట వచ్చిన స్నేహితులను వెళ్ళిపోమ్మన్నాడు. రథమును కూడా వద్దన్నాడు. పాదచారి అయి తన తల్లి కౌసల్యా మందిరమునకు వెళ్ళాడు. ఇంత జరిగినా రాముని మొహం మీద ఉన్న చిరునవ్వు చెరగలేదు.
అందరినీ చిరునవ్వుతో పలకరిస్తున్నాడు. రాముని వెంట ఉన్న లక్ష్మణుడు మాత్రం కోపంతో రగిలిపోతున్నాడు. కోపం ఆపుకోలేకపోతున్నాడు. లక్ష్మణుని కోపం అతని మొహంలో స్పష్టంగా కనబడుతూ ఉంది. రాముడు కౌసల్యాభవనంలో ప్రవేశించేటప్పటికీ ఆమె భవనమంతా ఆనందోత్సాహాలతో నిండి ఉంది. రాముడు తన మొహంలో ఏమాత్రము వికారం కనబడ్డా ఆ ఆనందమంతా విషాదంగా మారుతుందని గ్రహించి తన పెదవుల మీద చిరునవ్వు చెరగనీయకుండా తల్లి వద్దకు వెళ్ళాడు. కైక మాటలు మన్నించి రాముడు అక్కడ నుండి బయటికి వచ్చిన తరువాత కైక అంతఃపురంలోని స్త్రీలు, దశరథుని ఇతర భార్యలు బోరున ఏడ్చారు. అయ్యో, రాముడు అడవులకు వెళ్ళిపోతున్నాడా అని దుఃఖించారు. తండ్రి నోటి నుండి మాట వెలుపలికి వచ్చి రాకముందే ఆ కార్యములను చక్కబెట్టే రాముడు, అంతఃపురంలోని వారికి ఏ లోటు రాకుండా అన్నీ అమర్చే రాముడు అరణ్యములకు వెళ్ళిపోతున్నాడు. తన తల్లి పట్ల ఎటువంటి భక్తి ప్రేమ చూపుతున్నాడో మన యందు కూడా అలాంటి భక్తి వినయం ప్రేమ చూపిన రాముడు అరణ్యములకు వెళ్ళిపోతున్నాడు. కోపమంటే ఎరగని రాముడు, ఎవరైనా తన మీద కోపగించినా వారి మీద కోపగించని రాముడు ఇప్పుడు అరణ్యములకు పోతున్నాడు. ఇన్నాళ్ళు దశరథుడు ఏదో తెలివిగల రాజు అనుకున్నాం, కానీ ఇంత తెలివి తక్కువగా కన్న కొడుకును కారడవులకు పంపే మూర్ఖుడు అనుకోలేదు. ఈ ప్రకారంగా అంతఃపుర స్త్రీలందరూ తలొక మాట అనుకుంటూ దుఃఖిస్తున్నారు. వారి మాటలు విన్న దశరథునికి శోకం ఇంకా ఎక్కువైంది. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అంతలోనే స్పృహ తప్పుతున్నాడు. మరల తేరుకుంటున్నాడు. రాముని కోసం చుట్టూ వెర్రిచూపులు చూస్తున్నాడు. రాముడు కనపడక మరల హతాశుడవుతున్నాడు. కౌసల్య అంతఃపురము బయట ద్వారముల వద్ద అనేక మంది బ్రాహ్మణులు నిలబడి ఉన్నారు. రాముణ్ణి చూడగానే వారందరూ లేచి నిలబడ్డారు. అందులో ఒక వృద్ధ బ్రాహ్మణుడు, రామా, నీకు జయమగుగాక అని ఆశీర్వదించాడు. రాముడు అక్కడ నిలబడి ఉన్న బ్రాహ్మణులకు అందరికీ భక్తితో నమస్కరించాడు. తర్వాత ద్వారము వద్ద బ్రాహ్మణులు ముత్తైదువులు నిలబడి ఉన్నారు. రాముని రావడం చూచి వారందరూ లేచి నిలబడ్డారు. వారందరూ జయజయధ్వానములతో రాముని కౌసల్యా మందిరమునకు స్వాగతించారు. మరికొంతమంది లోపలకు పరుగు పరుగున వెళ్లి కౌసల్యకు రాముడు వస్తున్నాడన్న వార్తను అందించారు. కౌసల్య రాత్రంతా జాగారం చేసి పొద్దుటే లేచి స్నానాధికములు ఆచరించి తెల్లటి పట్టుచీర కట్టుకుని రాముని క్షేమం కోరుతూ విష్ణు పూజ చేసింది. తర్వాత అగ్నిలో మంగళ ద్రవ్యములు హోమం చేస్తూ ఉంది. రాముడు అంతఃపురంలో ప్రవేశించి హోమం చేస్తూ ఉన్న తల్లిని చూచాడు. రాముడు రావడం చూచిన కౌశల్య లేచి రాముని దగ్గరికి వచ్చింది. రాముడు తల్లి పాదములకు నమస్కరించాడు. కౌసల్య రాముణ్ణి ఆశీర్వదించింది. తర్వాత రాముణ్ణి రెండు చేతులతో లేపి గట్టిగా కౌగులించుకుని తల మీద ముద్దు పెట్టుకుంది. నాయనా రామ, నీవు కూడా నీ పూర్వీకుల వలె కీర్తి ప్రతిష్టలు పొందుదువుగాక.
నీవు నీ వంశకర్తలు ఆచరించిన ధర్మములను పాటించదువుగాక. నీ తండ్రి దశరథ మహారాజు నిన్ను ఈ రోజు యువరాజుగా పట్టాభిషిక్తుని చేస్తాను అన్నాడు. నీ తండ్రి మాట తప్పడు. నీకు ఈ రోజే ఆ యువరాజ్య పట్టాభిషేకం జరగగలదు. రామా, రాత్రి ఎప్పుడు తిన్నావో ఏమో, రా నాయనా భోజనం చేద్దువుగాని అని ఆప్యాయంగా రాముణ్ణి భోజనానికి పిలిచింది. రాముడు మరల తన తల్లి కౌసల్యకు నమస్కరించి ఇలా అన్నాడు. అమ్మా, ఇప్పుడు మనకు ఒక అనుకోని ఆపద ఒకటి వచ్చి పడినది. నేనిప్పుడు అత్యవసరంగా దండకారణ్యం పోవలెను. దీని వలన నీవు, సీత, లక్ష్మణుడు దుఃఖిస్తారని నాకు తెలుసు. కానీ ఇది తప్పదు, నేను వెళ్ళి తీరాలి. కాబట్టి నాకు నేటి నుండి ఈ రాజభోగములు, రాజభోజనములు, సింహాసనములు నిషిద్ధములు. నేను కందమూలములు తింటూ దర్భాసనం మీద పడుకోవాలి. ఈ విధంగా నేను పద్నాలుగేళ్లు వనవాసం చెయ్యాలి. నాకు బదులుగా భరతుడు రాజ్యాభిషిక్తుడవుతాడు. ఇది తండ్రి గారి నిర్ణయం, నాకు శిరోధార్యమని అన్నాడు. రాముడు ఈ మాటలు అంటూ ఉండగానే కౌసల్య నిట్ట నిలువునా కూలిపోయింది. రాముడు వెంటనే తల్లిని పైకి లేపి పక్కనే ఉన్న ఆసనం మీద కూర్చోపెట్టాడు. పరిచారికులు చల్లని నీళ్లు ఆమె మొహం మీద చల్లి సేద తీర్చారు. కౌసల్యకు దుఃఖం ఆగడం లేదు. కళ్ళ నుండి నీరు ధారాపాతంగా కారిపోతూ ఉంది. నోట మాట పెగలడం లేదు. రామా, నువ్వు నా కడుపును ఎందుకు పుట్టావయ్యా? నాకు ఈ వార్త చెప్పడానికేనా? అసలు నాకు పిల్లలు లేకుండా ఉంటేనే బాగుండేది. పిల్లలు లేరు అని ఒకే దిగులు ఉండేది. కానీ ఇప్పుడు నువ్వు పుట్టి పెరిగి ప్రయోజకుడు అయి నాకు ఎనలేని దుఃఖమును కలిగిస్తున్నావు. ఇది నీకు న్యాయమా రామా? రామా, నేను పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత సుఖం అనేది ఎలా ఉంటుందో నాకు తెలియదు. నా భర్త రాజుగా ఉన్న రోజుల్లో నాకు ఏనాడూ సుఖము లేదు. కనీసం నువ్వు పట్టాభిషిక్తుడు అయిన తర్వాత అన్నా సుఖపడదామనుకున్నాను. ఆ ఆశ కూడా అడియాస చేశావు రామా. రామా, నేను అందరికంటే పెద్ద భార్యనై ఉండి కూడా నీ వనవాసముతో అందరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి, వారి సూటిపోటి మాటలు పడాల్సిన దౌర్భాగ్యము నాకు దాపురించింది. ఇంతకు మించి స్త్రీలకు దుఃఖం ఏముంటుంది? రామా, నీవు ఇక్కడ ఉండగానే నా సవతులు నన్ను నిరాదరిస్తున్నారు. ఇంకా నీవు లేకపోతే చెప్పవలెనా? నా బతుకు దుర్భరమవుతుంది. అందుకే నాకు మరణమే శరణ్యము. రామా, నా భర్త నన్ను ఎన్నడూ అందరితో పాటు ఆదరించలేదు. ముఖ్యంగా ఆ కైక ఆమె దాసదాసీలు పాటి కూడా నేను చేయలేదు. నా భర్త వారికన్నా హీనంగా నన్ను చూచాడు. పేరుకు పెద్ద భార్యనే కాని స్వతంత్రించి ఏ పని చేయలేను. నాది ఒక బానిస బతుకు. నువ్వు చెప్పినట్టు రేపు భరతుడు రాజైతే ఈ రోజు నన్ను పలకరించే వాళ్ళు కూడా రేపు నా మొహం చూడరు, నాతో మాట్లాడరు. ఇంకా కైక సంగతి చెప్పపని లేదు. రేపటి నుండి నన్ను ఒక మనిషిగా కూడా చూడదు. చీటికి మాటికి నన్ను నిందిస్తూ ఉంటుంది. అసలు ఆమె మొహం చూడడానికే నాకు భయంగా ఉంటుంది. రామా, నిన్ను చూచుకుని ఇన్నాళ్ళు ఈ దుర్భరమైన బాధలను భరించాను.
నీకు ఉపనయనము అయిన నాటి నుండి దాదాపు పదిహేడు సంవత్సరాలు నువ్వు రాజ్యాభిషిక్తుడు అవుతావని, నా కష్టములు తీరుస్తావని ఆశతో ఎదురు చూచాను. నీ మాటలతో ఆ ఆశ నిరాశ అయింది. ఈ వృద్ధాప్యంలో నేను నా సవతులు సూటిపోటి మాటలు, వారి చేయి అవమానములు భరించవలను. ఇన్నాళ్ళు నీ ముద్దులొలికే మోహం చూస్తూ ఈ బాధలన్నీ దిగమింగుకున్నాను. ఇంక నువ్వు నాకు కనబడవు. నేను ఈ బాధలు భరించలేను. నేను ఎంతో దురదృష్టవంతురాలను. లేకపోతే నీ క్షేమం గురించి, నీకు ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని, నీవు రాజ్యాభిషిక్తుడు కావాలని ఎన్నో పూజలు, వ్రతాలు, ఉపవాసాలు చేశాను. ఏ దేవుడు నన్ను కరుణించలేదు, నా బాధలను తీర్చలేదు. అవన్నీ వ్యర్థమైపోయాయి. రామా, నా గుండె చాలా కఠినమైంది. లేకపోతే నీవు చెప్పిన ఈ దుర్వార్త విని నా గుండెలు ఈ పాటికి పగిలిపోవాల్సింది. కానీ అలా జరగలేదు. నా గుండెలు రాతి బండలు, అవి పగలవు. నాకు మరణం రాదు. రామా, నాకు పుత్ర సంతానం కావాలని ఎన్నో పూజలు, ఎన్నెన్నో వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు చేశాను. నీవు పుట్టావు, కానీ ఏం లాభం? అవి ఫలించలేదు. నీకు వనవాసం ప్రాప్తించింది. రామా, మానవులకు తమ ఇష్టం వచ్చినప్పుడు మరణించే అవకాశం లేదు కదా. లేకపోతే నీవు ఈ మాట చెప్పగానే హాయిగా మరణించి ఉండేదాన్ని. ఎందుకంటే రామ, ఇంకా నేను ఎందుకు బతకాలి? ఎవరి కోసం బతకాలి? ఏం అనుభవించడానికి బతకాలి? వ్యర్థంగా కలకాలం బతకడం కంటే మరణించడం మేలు కదా. లేకపోతే రామ, ఒక పని చెయ్యి, నన్ను కూడా నీ వెంట అరణ్యములకు తీసుకుని వెళ్ళు. నీ యోగక్షేమములు చూసుకుంటూ నీ వెంటే ఉంటాను అని కౌసల్య రాముని చూచి తన మనసులో ఉన్న బాధను, ఆవేశాన్ని అంతా వెళ్ళగక్కింది.